Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాసరావు, మాజీ వైఎస్ఆర్సీపీ నేత, ఈయన రీసెంట్గా సుమన్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అసలు మీరు ఎందుకు ఓడిపోయారు, మీ ప్రభుత్వం కూలిపోవడానికి కారణం ఏంటి అని చెప్పి యాంకర్ అడిగిన ప్రశ్నలకి ఆయన చెప్పిన సమాధానాలు వింటే ఒక్కొక్క వైఎస్ఆర్సీపీ నాయకుడికే కానీ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నిజంగా ఇప్పుడైనా కానీ మనసు మార్చుకునే బుద్ధి అయితే పుట్టాలి. ఎందుకనంటే ఆయన ఒకే ఒక్కటి చెప్పారు, ఈవీఎంల ట్యాంపరింగ్ అయితే లేదు, అది తప్పు. మా ప్రభుత్వం మేము ఓడిపోవడానికి ప్రధాన కారణం 5 ఏళ్ల పరిపాలన జరిగితే రోడ్ల విషయంలో ప్రజలు భయపడ్డారు, ముఖ్యంగా పరిపాలనా విషయంలో భయపడ్డారు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ విషయంలో భయపడ్డారు, లిక్కర్ విషయంలో భయపడ్డారు, ప్రభుత్వంలో జరిగే ప్రతి పని వల్ల కూడా ప్రజలు భయపడ్డారు కాబట్టే మేము ఓడిపోయాం. అంతే తప్పితే ఈవీఎంల వల్ల ఏదో ఓడిపోయారని చెప్పి మా నాయకులు మా కార్యకర్తలు అనుకోవడం అనేది పొరపాటు. కేవలం 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కనీసం ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్లు దొరకని రోజులైతే ఎన్నో సందర్భాల్లో ఉన్నాయి. గంటల వ్యవధి కొద్దీ ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్కడ వేచి ఉండడం జరిగేది. ఎక్కడా కూడా వాళ్ళకి కనీసం ఒక సమస్య వచ్చింది చెప్పుకుందాం, ఒక బాధ వచ్చింది చెప్పుకుందాం, లేదంటే ఏదైనా నిధులు రప్పించుకోవడానికి ముఖ్యమంత్రి గారితో మాట్లాడడానికి ఇవేవి కూడా అవకాశాలు దొరికేవి కాదు. పైగా ఇవి సరిపోలేదన్నట్టు వాలంటీర్ అనే వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకి ఎమ్మెల్యేలకి మధ్య కూడా ఈ వాలంటీర్లు అందరూ కూడా పెత్తనాలు చేసి ఆ వాలంటీర్ వ్యవస్థ వల్లే సగం నిర్వీర్యం అయిపోయింది. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు అనేవి ఎక్కడా బాగోకపోవడంతో చాలామంది ప్రమాదాలు గురవ్వడంతో, అంతేకాకుండా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని చెప్పి ఏదైతే తీసుకొచ్చారో దీనివల్ల ప్రజల ఆస్తులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి తన గుప్పెట్లో పెట్టుకుంటాడు అని చెప్పి రేపు పొద్దున్న మా ఆస్తులు మాకు కాకుండా పోతాయని చెప్పి ప్రజలు భయపడ్డారు కాబట్టి మాకెవరు ఓట్లు వేయలేదు, మేము ఓడిపోవడానికి మా పరిపాలన బాగోలేదు కాబట్టి ప్రజలు మమ్మల్ని తిరస్కరించారని చెప్పి మాజీ భీమవరం ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ మాజీ నేత ఇంటర్వ్యూ వేదికగా చెప్పడం జరిగింది. అంటే ఈ విషయం ఎంత నొక్కి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఇప్పటి వరకు కూడా గత 8-9 నెలల నుంచి కూడా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త కూడా ఇంకా మేము తప్పుడు పరిపాలన చేసాం, మేము ప్రజల్ని భయపెట్టాం, బెదిరించాం, మేము సరైన పరిపాలన చేయలేదు అని చెప్పి అర్థం చేసుకోలేక ఆలోచించలేక ఇప్పటికీ కూడా కూటమి ప్రభుత్వాన్ని ఈవీఎంల ద్వారా గెలిచారు, ఈవీఎంల ద్వారా గెలిచారని చెప్పి మాటి మాటికి కూడా మీడియా ముందుకు వచ్చేటప్పుడు నిందించడం జరుగుతుంది. కానీ గత 5 ఏళ్ళు కూడా వాళ్ళు చేసిన తప్పులేంటి, ఎక్కడ మైనస్ ఎక్కడ ప్లస్, ప్రజలు ఏ విషయంలో ప్రభుత్వాన్ని వ్యతిరేకించారనేది ఇప్పటికీ కూడా కనీసం ప్రజానాడని తెలుసుకోలేకపోతున్నారు. అందుకే ఈ విషయాన్ని రీసెంట్గా భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాసరావు గారు సుమన్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆయన కొన్ని చేదు నిజాలు చెప్పడంతో ఇప్పటికే కూడా సోషల్ మీడియాలో ఆ వీడియోలన్నీ విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఇప్పటికైనా కానీ వైఎస్ఆర్సీపీ నాయకులే కానీ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈవీఎంల దయతో కూటమి ప్రభుత్వం గెలవలేదు. మీ మీద, మీరు చేసిన పరిపాలన మీద ప్రజలకు విరక్తి వచ్చి భయపడి ఇంకెప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మనం బ్రతకడానికి కష్టమైపోతుంది, మనం కనీసం కట్టుకున్న గుడ్డ తినడానికి కనీసం తిండి కూడా లేకుండా అయిపోతుందని చెప్పి ప్రజలు భయపడ్డారు కాబట్టే ఓడిపోయారు అనే విషయాన్ని చాలా పకడ్బందీగా తెలుసుకోగలిగితే మంచిది. లేదు అనంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం చేసే పనితీరు మీద ఇంకా ఇటువంటి విష ప్రచారం చేసుకుంటూ వెళ్ళినట్లయితే రాబోయే రోజుల్లో కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీకి కనీసం మినిమం సీట్లు కూడా రావు అని చెప్పి చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. ఖచ్చితంగా ఏదేమైనా కానీ 5 ఏళ్ల వైఎస్ఆర్సీపీ పార్టీ పరిపాలన అనేది చాలా దారుణంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తించవలసిన అవసరం అయితే ఉంది. ఇప్పటికైనా కానీ నిజాన్ని తెలుసుకుంటే రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం అయితే ఉంది. లేదు అని అంటే ఖచ్చితంగా ఆ 11 స్థానాల నుంచి ఒక స్థానానికి పడిపోయినా మనం అయితే ఆశ్చర్యపోనవసరం లేదు.